ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు marugumandu గురించి చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ marugumandu ద్వారాగా మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో, మీరు ఎవరినైతే కాలు కింద చెప్పులాగా పెట్టుకోవాలనుకుంటున్నారో, మీరు ఎవరినైతే జీవితాంతం మీ మాట వినేలాగా మీకు ఎదురు అనేది చెప్పకుండా కుక్కలాగా పడేలాగా ఉండాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఈ marugumandu పెడతాం వల్ల అనేది వాళ్ళు మీరు చెప్పినట్టే వింటారు, మీరు చెప్పినట్టే నడుస్తారు, మీ కాలు కింద చెప్పులాగా ఉంటారన్నమాట. అలాంటి ఎవరైతే అట్ట చేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఈ marugumandu అనేది బాగా పనిచేస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ అయిన marugumandu. ఇది ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకి నేను ఈ marugumandu అనేది తయారు చేసి ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. నేను నా వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు marugumandu కావాలంటే నేను తయారు చేసి ఆ marugumandu ఇవ్వటం అనేది జరుగుతుంది. అయితే మీరు ఈ మందు ఏంటంటే, ఈ మందు నేను తయారు చేసి ఇచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దాంట్లో మీ మూత్రాన్ని కలుపుకొని నేను చెప్పిన విధంగా చేయాలన్నమాట. ఎలా చేయాలనేది నేను ఇప్పుడు మీకు చెబుతాను. చూడండి ఎలా తయారు చేయాలి ఎట్లా అనేది నేను మీకు వివరిస్తాను. ముందుగా ఏం చేయాలంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ముందుగా మనకి ఒకటి వచ్చేసి మర్ల మాతంగి చెట్టు యొక్క చెట్టు అని ఉంటుంది అన్నమాట. ఆ చెట్టు వేర్లను మీరు సేకరించుకోండి. రెండు వచ్చేసేపాటికి మాది ఫలము యొక్క చెట్టు వేర్లను సేకరించుకోండి. మూడు వచ్చేసేపాటికి కన్యాకోమలి చెట్టు యొక్క వేర్లను సేకరించుకోండి. నాలుగు వచ్చేసేపాటికి సహదేవి చెట్టు, సహదేవి చెట్టు యొక్క వేర్లను స్వీకరించుకోండి. ఐదు వచ్చేసేపాటికి మర్రి చెట్టు యొక్క చిగుళ్ళు, మర్రి చెట్టు యొక్క చిగుళ్ళు. ఈ ఐదు కూడా మీరు స్వీకరించుకున్న తర్వాత ఈ ఐదుటిని మెత్తగా దంచి నూగుల నూనె తీసుకొని ఆ నూగుల నూనె వేసి బాగా మరగబెట్టిన తర్వాత మరగబెట్టి తర్వాత వడగట్టండి. వడగట్టి ఆ నూనె మొత్తం దిగి ఒక బౌల్లోకి ఆ నూనె మొత్తాన్ని వడగట్టండి. కట్టిన తర్వాత ఆ నూనెలో మీ మూత్రాన్ని కలపండి. మీ మూత్రాన్ని కలిపి మీరు ఎవరినైతే, అంటే మూత్రం ఎలా కలపాలంటే మీరు ఉదయాన్నే లేచి పోస్తారు మూత్రం, ఆ మూత్రాన్ని కలపాలి. కలిపి మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో, మీరు ఎవరినైతే కుక్కలాగా తిప్పించుకోవాలనుకుంటున్నారో, మీరు చెప్పినట్టుగా వినాలి, నా మాట వినాలి, నేను చెప్పినట్టుగా నడుచుకోవాలి, నా కాలు కింద చెప్పులాగా ఉండాలి అని అనుకుంటున్నారు వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ మీరు ప్రేమించే వ్యక్తులు కానీ ఎవరైనా సరే మీకు అనుకూలంగా ఉండాలి, మీ మాట వినాలనుకున్నప్పుడు ఈ నూనెను వాళ్ళు తలకి అప్లై చేయండి. ఇప్పుడు మీరు ఈ మూత్రం కలుపుతారు కదా ఆ నూనెలో, ఆ నూనెను వాళ్ళ తలకి అప్లై చేయాలి. ఆ తలకి అప్లై చేశారంటే ఖచ్చితంగా వాళ్ళు మీకు వశమవటం అనేది జరుగుతుంది. మీరు చెప్పినట్టుగా వింటారు, మీకు అనుకూలంగా నడుస్తారు. ఈ ప్రయోగం మీకు ఒక 21 డేస్లో కానీ 11 రోజుల్లో కానీ మీకు రిజల్ట్ అనేది తొందరగా కనపడుతుందన్నమాట. ఈ నూనెని మీరు మూత్రం కలిపిన నూనెని వాళ్ళ తలకి, మీరు వశం చేసుకునే వాళ్ళ తలకి అప్లై చేశారంటే వాళ్ళు కంపల్సరీగా మీకు వాళ్ళు వశమవటం అనేది జరుగుతుంది. వాళ్ళు మీ మాట వినటం అనేది జరుగుతుందన్నమాట. అంటే మీ కుక్క కదా మన ఇంటి చుట్టూ తిరుగుతా కాపలాగా ఎట్టుందో అట్టా ఉంటారన్నమాట. అంత పవర్ఫుల్ అయిన marugumandu ఇది. ఈ marugumandu కావాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేసినా సరే నేను తయారు చేసి ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారాగా వస్తుంది.